ఢిల్లీలోని సదైవ్ అటల్ వద్ద వాజ్పేయి శతజయంతి ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. మరికాసేపట్లో ప్రధాని మోదీ సహా ఎన్డీఏ నేతలు మాజీ ప్రధాని వాజ్పేయికి నివాళులు అర్పించనున్నారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, వాజ్పేయి శతజయంతి ఉత్సవాలు ఎవరెవరు హాజరయ్యారు?
స్మారకం వద్ద మరి కాసేపట్లో ప్రధాని నరేంద్ర మోదీ నివాళులు అర్పించబోతున్నారు. ఈ నివాళి కార్యక్రమంలో ఎన్డీఏకి సంబంధించినటువంటి నేతలు, బీజేపీ అగ్రనేతలంతా హాజరవుతున్నారు. ఈ రోజు జరిగేటువంటి వాజ్పేయి శత జయంతి ఉత్సవాల తరువాత, అంటే ఈ రోజు నుంచి వాజ్పేయి శత జయంతి ఉత్సవాలను పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా నిర్వహించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు తగినటువంటి విధంగానే ఏర్పాట్లు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా దీనిపైన శ్రద్ధ చూపించి దేశంలో వాజ్పేయి దార్శనికత, వాజ్పేయి పరిపాలనా దక్షత, వాజ్పేయి కాలంలో వచ్చినటువంటి అనేక మార్పులు, ఆ మార్పులను కొనసాగిస్తూ ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, వాటి కొనసాగింపుగా చేపట్టబోతున్నటువంటి అనేక విషయాలన్నిటిపైన ప్రజలకు అవగాహన కల్పించేందుకు, ప్రజా ప్రజలకు విస్తృతమైనటువంటి అవగాహన కల్పించడంతో పాటుగా ప్రజలను భాగస్వామ్యం చేసేందుకు ఉన్నటువంటి అన్ని అవకాశాలను పరిశీలించడంతో పాటు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను ఎక్కడికక్కడ ప్రత్యేకమైనటువంటి చర్చా కార్యక్రమాలు, వీటితో పాటుగా సెమినార్లు, వాటి కొనసాగింపుగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అప్పటి ఇప్పటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తూ ఒక ప్రచార కార్యక్రమాలను రూపొందించడానికి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. దీనికి ఈ ఈ రోజు జరిగేటువంటి వాజ్పేయి ఈ నివాళులు అర్పించిన అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ, ఆయనతో పాటుగా మిగతా ఎన్డీఏ నేతలు, బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనేతలంతా కాసేపు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఎన్డీఏ భేటీ జరగబోతోంది. ప్రధాని నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్ లో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా హాజరు కాబోతున్నారు. ఆ కార్యక్రమంలోనే అనేక విషయాలను ప్రధాని ప్రత్యేకంగా ప్రస్తావించబోతున్నారు. దాంతో పాటుగా ఈ రోజు అటల్ బిహారీ వాజ్పేయికి సంబంధించినటువంటి అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో, అంటే గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్టుకు ప్రధానమైనటువంటి రూపకల్పన చేయటము, ఈ ప్రాజెక్టు ద్వారా ఉత్తర దక్షిణ భారతాలతో పాటుగా పశ్చిమ ఈశాన్య రాష్ట్రాలన్నింటినీ కలుపుతూ నాలుగు వైపుల రహదారులు నిర్మించటము, నాలుగు వైపుల ఆ రహదారులకు అనుగుణంగా చుట్టూ ఏర్పాటు చే అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళటం అనేది ప్రధానమైనటువంటి సంకల్పము. దీంతో పాటుగా కోస్తా ప్రాంతం పైన పూర్తి స్థాయి అప్పటి వరకు ఉన్నటువంటి వ్యవస్థలన్నిటికీ కూడా విరుద్ధంగా మరొక కొత్త తరహా అభివృద్ధి మార్గాన్ని ప్రజలకు చూపించాలి, కోస్తా ప్రాంతాన్ని ప్రజలకు మరింత చేరువ చేయాలి, దీనివల్ల వచ్చేటువంటి ఫలితాలన్నింటినీ ప్రజలకు అందించాలి అనేటువంటి ఒక సంకల్పాన్ని ఆ రోజే నిర్ణయించడం జరిగింది. సో అందుకు అనుగుణంగా ఈ రో ఈ రోజు చేపట్టేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రస్తుతం కొనసాగుతున్నాయి కాబట్టి కొనసాగింపులోనే భాగంగానే తదుపరి కార్యక్రమాలు ఏ విధంగా చేయబోతున్నాము, అప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ అభివృద్ధి పరమైనటువంటి నిర్ణయాలు కావచ్చు, అదేవిధంగా విదేశాంగ పరమైనటువంటి నిర్ణయాలు కావచ్చు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా పరంగా దేశ సమగ్రతకు, దేశ సార్వభౌమత్వానికి ఎలాంటి విఘాతం లేకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో వాటిని ఏ విధంగా చూడాలి అనేటువంటి విషయాలు, ప్రపంచ దేశాలకు భారతదేశం ఒక సమున్నతమైనటువంటి బలమైనటువంటి దేశంగా ఏ విధంగా చూపించవచ్చు అనేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు కూడా ప్రస్తుతం నరేంద్ర మోదీ ప్రభుత్వంలో భారతం భారతదేశం ఒక సమున్నతమైనటువంటి బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా పెరుగుతూ ఉంది. ఇప్పటికి మూడవ ప్రపంచంలోనే ఐదవ ప్లేస్ కి, ఆ తర్వాత మూడో ప్లేస్ కి, ఆ విధంగా రోజు రోజుకి మరిన్ని మెట్లు ఎక్కుతూ ఉన్నటువంటి పరిస్థితి. అది ఆ రోజు వాజ్పేయి నేతృత్వంలోని ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత జరిగినటువంటి చర్యల కారణంగానే, ఆ రోజు చేపట్టినటువంటి నిర్మాణాత్మకమైనటువంటి నిర్ణయాల కారణంగానే ఈ రోజు భారతం సమున్నతమైనటువంటి దేశంగా ఎదుగుతూ వస్తున్నటువంటి విషయాలన్నింటినీ ప్రజల ముందుకు చేరు చేరువ చేసేందుకు, ప్రజలకు మరింత చేరువ చేసేందుకు దేశ సమగ్రతను కశ్మీర్ విషయంలో కానీ మిగతా ప్రాంతంలో కానీ దేశంలో మత సామరస్యాన్ని కొనసాగించడంలో కానీ వాజ్పేయి దార్శనికత, వాజ్పేయి చూపించినటువంటి మార్గదర్శకత్వం ఏదైతే ఉందో దాన్ని ఈ రోజు ప్రజలందరికీ మరింత చేరువ చేసేందుకు, దేశంలో మరింత అభివృద్ధి ఫలాలు ప్రజలకు చేరువ అయ్యేందుకు ఉన్నటువంటి మార్గాలన్నిటిపైన ఒక ఒక రకమైనటువంటి చర్చను ప్రజల ముందుకు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఎన్డీఏ మధ్యాహ్నం జరిగేటువంటి ఎన్డీఏ భేటీ తర్వాత మరిన్ని అంశాలను ఎన్డీఏ నేతలు వెల్లడించబోతున్నారు. ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఆ దానికి అనుగుణంగా తీసుకునేటువంటి చర్యలు, దీంతో పాటుగా వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా చేపడుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వివరించబోతున్నారు.
ధన్యవాదాలు అరుణ్.
ये फॉग है ना?
आदरणीय हमारे सभी केंद्रीय मंत्री, भारतीय जनता पार्टी के राष्ट्रीय महामंत्री।